ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుండి ఈరోజు పంతొమ్మిది ఇరవై శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. పంతొమ్మిదో శ్లోకం యొక్క భావాన్ని తెలియజేస్తూ, తెలివిగలవారు ఆధ్యాత్మిక భావం కలవారిని నిజమైన పండితులుగా గుర్తిస్తారు. ఎటువంటి వారిని అంటే, యస్య సర్వే సమారంభ కామ సంకల్ప వర్జిత, ఎవరి యొక్క వృత్తులన్నీ కూడా కామ సంకల్పంతో కూడినవిగా లేకున్నాయో, అంటే అవి కావాలి ఇవి కావాలి అన్న భావం లేకుండా ఉంటే, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, వారి కార్యక్రమాలు పనులన్నీ కూడా జ్ఞానాగ్నిలో దగ్ధం చేయబడతాయి. నేను ఆత్మను అనంతాన్ని అన్న భావంలో కాల్చివేయబడతాయి. తం అహు పండితం బుధ, మేధావులు వారిని పండితులు అని పిలుస్తారు. పండితుడు సమదర్శిగా అందరినీ ఒకే దృష్టితో చూడగలుగుతాడు. ఇక ఇరవయో శ్లోకంలో తక్వా కర్మ ఫలాసగ్జం, కర్మఫలాన్ని ఆశ్రయించకుండా ఉండి, నిత్యతృప్త నిరాశ్రయ, మనస్సు అన్ని వేళలా తృప్తి చెంది మనసుకు ఏ విధమైన అలసట జ్వరం లేకుండా దేని మీద ఆధారపడకుండా, కర్మణి అభిప్రవృత అపి, ఎల్లవేళలా కర్మలో నిమగ్నుడై ఉండి కష్టించి పనిచేస్తూ కూడా నయేవ కించిత్ కరోతి సహా, ఏమీ చెయ్యని వాళ్ళలాగా ఎంతో ప్రశాంతంగా ఉంటాడు. అంతరంగికంగా చాలా విశ్రాంతిని అనుభవిస్తుంటాడు. దీనిని నిత్యం కొంచెం అయినా అనుభవించగలిగి ఉండాలి. ఉన్నతమైన ఈ భావం వల్ల ఎంత పనిచేసినా ఏమీ చేయనట్లే ఉంటుంది. వ్యక్తి బాగా అభివృద్ధి చెందాక ఈ భావం కలుగుతుంది. చాలామంది హడావడిగా ఎక్కువగా అరుస్తూ అబ్బో చాలా పని చేస్తున్నారన్న భావన కల్పిస్తుంటారు. కానీ యథార్థానికి వారి మానసిక శక్తిని ఎక్కువ దుర్వినియోగపరుచుకుంటుంటారు. పైగా వారి పని నుంచి చాలా తక్కువ ఫలితం వస్తుంది. మన వాళ్ళు ఈ గొప్ప పాఠాన్ని తెలుసుకుని ఉండాలి. నిశ్శబ్దంగా సమర్థవంతమైన పనిని నిర్వహించాలి. అరుపులతో చేసే పని సమర్థవంతమైన పనిగా ఉండదు. ఊరికే ఉద్వేగపడితే శక్తి నశిస్తుంది. చిన్న పనిని పెద్ద పనిలాగా చేస్తుంటారు. శాంతంతో కూడిన మనసుతో పనిని చెయ్యరు. మనసుకు చక్కని శిక్షణను ఇవ్వని కారణంగా ఈ విధంగా హడావిడిగా పనిచేస్తుంటారు. ఆ పని ఏమీ సామర్థ్యం లేకుండా ఉంటుంది. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. అందరితో కలిసి పనిచేస్తున్నప్పుడు ఇతరులకు ఇబ్బంది కలిగిస్తారు, కానీ నిశ్శబ్దంగా ఎంతో చక్కని పని చేయవచ్చు. ఈ రోజుల్లో సమావేశాలు, సభలు అహంకారపూరితంగాను స్వార్థపూరితంగాను ఉంటాయి. ఆ సమావేశాల్లో చేసే వాగ్దానాలు అంత హడావిడిగా ఉంటాయి. స్వామి వివేకానంద వద్దకు ఒక భక్తుడు వచ్చి, స్వామి త్రిగుణాతీతానంద ఎంతో ఎక్కువ పనిని నిశ్శబ్దంగా చక్కగా నిర్వహిస్తున్నారని చెప్పినప్పుడు స్వామీజీ, రాబోయే కాలంలో మన సన్యాసులు స్వాములు గొప్ప ధీరులుగా కార్యనిర్వహణ చేపడతారు అన్నారు. కర్మలో అకర్మ, అకర్మలో కర్మ అన్నీ ఇక ముందు సాధ్యపడతాయి. మంచి సమర్థులైన పనివారు వస్తారు. అమెరికాలో ఆధ్యాత్మిక భావాలు కావలసి ఉన్నాయి. మన వారికి ఏ విధంగా పనిచేయాలనేది తెలియాలి. అందరితో కలిసి ఎలా పనిచేయాలో, మంచి ఫలితాలను ఏ విధంగా తీసుకురావాలో తెలియాలి.
పంచాయతీలు, మున్సిపాలిటీలు ఎందువల్ల కార్యంలో విఫలమవుతున్నాయంటే ఎప్పుడూ మాటలు మాటలు తప్ప సమస్య పరిష్కారం ఆలోచించడం లేదని, స్వార్థపూరితమైన ఒకటి రెండు పనుల నిర్వహణ జరుగుతోందని, మన పంచాయతీలు కనుక పై విధానాన్ని అర్థం చేసుకుని మాటలు తగ్గించి చేతలు చూపితే మన జాతీయ విధానంలో గొప్ప మార్పులు వస్తాయి అని స్వామి రంగనాథానంద చెప్పారు. ఒక గంటలో ఎన్నో సమస్యలను పరిశీలించి పరిష్కరించవచ్చు. స్వేచ్ఛాయుతమైన ప్రజల మార్గం ఇది కాదు, ఇది బానిసల పనితీరు అని ఢిల్లీలో స్వామి రంగనాథానంద ఒక సమావేశంలో పై విషయాలని చెప్పారు. పంచాయతీరాజ్లో అవగాహన ఉన్న పనివారు ఉన్నట్లయితే దేశ పరిస్థితి కొద్ది కాలంలోనే గొప్ప మార్పు చెందుతుంది. అందువల్ల పై సందేశాలన్నింటినీ ఉపయోగించుకుని నిత్య జీవితంలోని మన ప్రవర్తనను పరిశీలించుకోవచ్చు. ప్రజల పట్ల ప్రేమ ఉన్నట్లయితే ఎన్నో సమస్యలను తీర్చవచ్చు. ఇక్కడే స్వర్గాన్ని సృష్టించుకోవచ్చు. అప్పుడు దేశంలో అందరూ ఆనందంగా ఉండవచ్చు. కొత్త విధానాలను ప్రజలు ఎప్పుడూ నేర్చుకోవాలి. అప్పుడే అభ్యుదయం సాధ్యమవుతుంది. వచ్చే వీడియోలో తదుపరి శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం.